ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము రాముని మిత్రులు అనే అంశము గురించి బాగుగా వివరించుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరకు సకల శుభములు కలుగును గాక. తదాస్తు. Ramayanam నుంచి ఒక మాట చదువుకుందాం. ఇందుకు sugriva మైత్రి బాగా తోడ్పడుతుందన్నాడు కబంధుడు. సీతను వెతకడానికి సుగ్రీవుని యొక్క మైత్రి నీకు ఎంతో ఉపయోగపడుతుంది రామా అని కబంధుడు చెప్పినప్పుడు ఆ మాటలను విని రాముడు సుగ్రీవునితో మైత్రి చేశాడు. ఈ sugriva ఎవరికి రాజు? వానరులకు రాజు. ఈ సుగ్రీవుడితో మైత్రి చేయడం వల్ల సుగ్రీవునికి మేలు సమకూరింది, రామునికి మేలు సమకూరింది. సుగ్రీవుడితో స్నేహము చేయడం వల్ల రాముడికి సీత ఎక్కడుందో అనే సమాచారము దొరికింది. అలాగుననే హనుమనే మంచి భక్తుడు దొరికాడు, జాంబవంతుడనే మంచి స్నేహితుడు దొరికాడు. ఎవరితో స్నేహం చేయడం వల్ల? సుగ్రీవునితో స్నేహం చేయడం వల్ల. అలాగుననే sugriva రామునితో స్నేహం చేయడం వల్ల తన రాజ్యము తనకు వచ్చింది, తన భార్య తనకు దక్కింది. ఈ విధముగా వారికి ఒకరికొకరికి మేలు జరిగింది. అందుకే అంటారు, సత్పురుషుల స్నేహం మనకిప్పటికైనా మేలే చేస్తుంది. కనుక వీరిద్దరూ కూడా సత్పురుషులు, సామర్థ్యులు, ఒకరికొకరు సామర్థ్యులు. అటువంటి సామర్థ్యుల స్నేహము, సత్పురుషుల స్నేహము చేయడం వల్ల మనకి మేలు సమకూరుతుంది. దుష్టుల స్నేహం చేయడం వల్ల మనకి చెడు సమకూరుతుందని మీరందరూ తెలుసుకోవాలి. అలాగుననే రెండవదిగా రాముడు ఎవరితో స్నేహము చేశాడంటే జాంబవంతునితో చేశాడు. ఈ జాంబవంతుడు వానరులలో వృద్ధుడు, తెలివైనవాడు, విదురుని వంటివాడు, భీష్ముని వంటివాడు, సలహాలు ఇచ్చెడివాడు, ద్వాపరయుగములో ఉన్నవాడు, ఇప్పుడు Ramayanamలో పరమాత్మకు తోడ్పడుతున్నవాడు. హనుమ సముద్రమును లెగించకుండా ఉన్నప్పుడు హనుమ యొక్క బలాన్ని గుర్తు చేసి సముద్రాన్ని లెగింపజేసినవాడు జాంబవంతుడు. అలాగుననే మరి అందరూ కూడా బ్రహ్మాస్త్ర ప్రభావం వల్ల మూర్ఛిల్లిపోయినప్పుడు వారందరినీ బతికించడానికి ఔషధి పర్వతాన్ని పెగిలించి తెమ్మని చెప్పినవాడు జాంబవంతుడు. ఈ విధముగా ఎక్కడికక్కడ మరి రామునికి తోడ్పాటుగా, యుద్ధములో తోడ్పాటుగా, హనుమకు తోడ్పాటుగా మరి ఉన్నవాడు జాంబవంతుడు. ఇటువంటి జాంబవంతుడు స్నేహము రామునికి ఎంతో మేలు చేసింది. విజ్ఞుల స్నేహం ఇది. విజ్ఞులతో స్నేహం చేయడం వల్ల, పెద్దలతో స్నేహం చేయడం వల్ల మనకి తెలివియు సంపదయు జ్ఞానము వనగూరుతుంది. మూడవదిగా రాముడు ఎవరితో స్నేహం చేశాడంటే విభీషణునితో స్నేహం చేశాడు. ఇతడు రాక్షసుల యొక్క కూటమిలో ఒకడు. ఈ విభీషణుడు త్రిజటలు కూడా గంజాయి వనములో తులసి మొక్కలలాగా మరి మనకి రాక్షసుల మూక మధ్యలో ఉన్నారు. ఇటువంటి వారు రాముని స్నేహము కోరి విభీషణుడు వచ్చి రాముని సమూహములో చేరినవాడై ఉన్నాడు. ఈ రాముని స్నేహము చేయడం వల్ల విభీషణుడికి మేలు జరిగింది, రాముడికి మేలు జరిగింది. రాముడికి ఏ విధముగా మేలు జరిగిందంటే రాక్షసుల యొక్క రహస్యాలు విభీషణుడు ఈ సైన్యానికి తెలియజేసేవాడు. అలాగుననే మరి రామునితో స్నేహం చేయడం వల్ల విభీషణుడికి ఏమి జరిగిందంటే మరి లంకకి రాజుగా ప్రతిష్ఠించబడ్డాడు. అప్పుడే లక్ష్మణుడితో సముద్రము నీళ్లు తెప్పించి వెంటనే ఆకాశ మార్గములోనే మరి విభీషణుడిని రాముడు అభిషేకించినట్లుగా మనకి Ramayanamలో కనబడుతూ ఉంది. ఈ విధముగా మరి రాముడు ముగ్గురితో స్నేహము చేశాడు. ఒకటి సుగ్రీవుని స్నేహము, రెండు జాంబవంతుని స్నేహము, మూడు విభీషణుని స్నేహము. ఈ ముగ్గురు స్నేహం వల్ల రామునికి మేలు సమకూరింది. అలాగుననే మరి ఎవరికి వారికి కూడా మరి మేలు సమకూరింది. అందుకే మనం పాట పాడుకుంటాం కదా, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక అని పాట పాడుకున్నట్లుగా మనము ఇక్కడ ముగ్గురితో రాముని స్నేహం చేశాడు. ఆ మిత్రఫలం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామమ్మా. 174వ అధ్యాయంలో చదువుకుందాం. ఉపకారం జరగడమే మిత్రుని వల్ల లాభం, అపకారం చేయడం శత్రువు లక్షణం. మిత్రుని యొక్క లాభం ఫలం ఏమిటంట? ఉపకారం చేయడం. శత్రువు యొక్క ఫలం ఏమిటంటే అపకారం. శత్రువు ఎప్పుడు అపకారమే చేస్తాడు. మరి మిత్రుడు ఏమి చేయకూడదు? అపకారం చేయకూడదు. ఏమి చెయ్యాలి? ఉపకారం చేసి ఆదుకోవాలంట. కష్టకాలంలో ఆదుకున్నవాడే నిజమైన మిత్రుడని గాంధీజీ గారు ఏనాడో తెలియజేస్తున్నారు. ఆ విధముగా ఇక్కడ శ్రీరామ విభీషణులు, శ్రీరామ సుగ్రీవులు మరి మిత్రత్వం ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈ మాటలు అనుకుంటున్నారంట. ఏ మాటలు? ఈ మేని లోపల ప్రాణమెల్లాలు లెసరాలు చుండు, నీ మైత్రి ఎన్నాళ్ళు నాకు నిరుపమానంద నిద్రమెప్పు అన్నట్లుగా మరి వీరిద్దరూ కూడా ప్రమాణాలు చేసుకున్నట్లుగా మనకి కనబడుతుంది.